అధ్యక్ష, తమరి ద్వారా సుమారు ఒక ఎనిమిది మంది సభ్యులు రెవెన్యూ ఫారెస్ట్ బార్డరు డిమార్కేషన్ చేసే దాంట్లో, అదే రకంగా పోడు భూములు పట్టా ఇచ్చిన దాంట్లో ఫారెస్ట్ వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అవుతున్నారనే సమస్య దాంట్లో గురించి, అదే రకంగా కొన్ని ఒకళ్ళిద్దరు మెగారెడ్డి గారు కానీ మనోహర్ రెడ్డి గారు కానీ మదన్ మోహన్ గారు అడిగారు. అదే రకంగా బాలు నాయక్ గారు, పాల్వాయి హరీష్ గారు, ఖమ్మంపల్లి సత్యనారాయణ గారు, మురళీ నాయక్ గారు, అనిరుద్ధ్ రెడ్డి గారు, మెగారెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు, వీళ్ళు అడిగిన వాటిలో ఎక్కువ రెవెన్యూ ఫారెస్టు ఈ బార్డర్కి సంబంధించిన అంశాలు, గెట్టు అంటే ఆ ఫారెస్ట్ వాళ్ళ రెవెన్యూలో చూపిస్తుంటారు, రెవెన్యూ వాళ్ళ ఫారెస్ట్లో చూపిస్తున్న మాట నిజం. ఇది ప్రతి జిల్లాలో అనేక అడవి ప్రాంతాలు ఉన్న అనేక ప్రాంతాల్లో ఈ సమస్య వస్తున్నమాట వాస్తవం. ఇప్పుడు ఎనిమిది మంది అడిగారు. ఇక్కడ ఉన్న వాళ్ళలో నాకు తెలిసి సుమారు రాష్ట్రంలో ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు నియోజకవర్గాల్లో ఈ సమస్య ఉన్నమాట నిజం. ఈ మధ్య గౌరవ శాసనసభ్యులు సాంబశివరావు గారి కొత్తగూడెం నియోజకవర్గంలోని పాల్వంచ మండలంలో ఒక రేగల్ అనే విలేజ్ ఉంటుంది అధ్యక్ష. ఈ రేగల్లో కూడా సేమ్ ప్రాబ్లం. ఎప్పుడో తరతరాల నుంచి గిరిజనులు గిరిజనేతరులు సాగు చేసుకుంటున్నారు. ఆ భూమి పట్టా భూమి అనేది వీళ్ళ క్లైము, అక్కడ ఒక దొరలది వెనక. ఇది మాది అనేది ఎప్పుడు వీళ్ళు పంట వేసుకున్నా వాళ్ళు వచ్చి ఆ పంటని డిస్టర్బ్ చేయటం, ఆ పంట వేసుకునే ఆవిటి పడ్డ టైంలో గొడవ చేయటం జరుగుతూ ఉంది. గౌరవ సాంబశివరావు గారు అదే రకంగా స్థానిక ఆ రైతులందరూ, నేను రెవెన్యూ మంత్రి అయిన తర్వాత నాకు వచ్చి ఈ బాధని వెళ్ళబుచ్చుకోవటం జరిగింది. ప్రత్యక్షంగా కలెక్టర్ గారికి ఆదేశిస్తే సుమారు నాలుగు వందల ఇరవై ఆరు ఎకరాలు, అది ఫారెస్ట్ లాంటి కాదు, అది ప్రభుత్వ భూమి. అంటే ప్రభుత్వ భూమి అంటే ఆనాడు ఆ దొరల భూమే, దాన్ని మనం ఇవ్వచ్చు అనేది ఫైనల్గా తేల్చడం జరిగింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అనేక రెవెన్యూ గ్రామాలలో గౌరవ సభ్యులు చాలా పాయింట్ వైజ్గా నోట్ చేసుకున్నాను. తప్పకుండా ఏ శాసనసభ్యులైతే ఈ బౌండరీ విలేజెస్ బౌండరీలో ఏ విలేజెస్ అయితే డిస్ప్యూట్ ఉన్నాయో మీ లెటర్ హెడ్ మీద అవి ఇచ్చినట్లయితే తప్పకుండా దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా గతంలో నేను సురేఖక్క ఇద్దరం కూర్చొని చర్చించాం. వారు సూచించారు, ఇటువంటి సమస్య నా జిల్లాలో నా నియోజకవర్గంలో కూడా ఉన్నది, తప్పకుండా దీన్ని పరిష్కరించాలని సూచించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇక్కడ ఇంకొక సమస్య కూడా ఉంది అధ్యక్ష, అది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నాకు చాలా క్లియర్గా చెప్పారు. రాష్ట్రంలో సర్వేర్లు ఉండాల్సింది ఎనిమిది వందల తొంభై రెండు మంది ఉండాలి యథార్థంగా. ఇందిరమ్మ రాజ్యం ఏర్పడే నాటికి సర్వేర్లు ఉన్న సంఖ్య రెండు వందల నలభై రెండు మంది. అన్ని మండలాల్లో సర్వేలు షార్ట్ ఫాల్ ఉన్నమాట నిజం. దీని మీద ఈ రాష్ట్రంలో ఇమీడియట్లీగా వీలైనంత తొందరలో ఒక వెయ్యి మందిని సర్వేర్లను అయితే మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని గౌరవ ముఖ్యమంత్రి గారు సూచించారు. రాబోయే రెండు మూడు నెలలలోపు ఈ సర్వేర్లను ఫిల్ చేస్తే ఏవైతే ఈ బౌండరీ ఇష్యూస్ ఉన్నాయో ప్రతి మండలానికి ఇందాక గౌరవ సహచర శాసనసభ్యులు చెప్పారు, ఆ సైజును బట్టి ఆ మండల సైజును బట్టి ఒక సర్వేరునా ఇద్దరు సర్వేరునా అక్కడ అపాయింట్ చేసి తప్పకుండా న్యాయంగా అడిగే, అంటే అక్కడ సమస్య కూడా అంతే ఉంది గ్రామాల్లో. ఎప్పుడైతే ఆవిడ పడుతుందో ఇది మాదని ఫారెస్ట్ వాళ్ళు వచ్చి దున్నుతారు, ఫారెస్ట్ వాళ్ళు వచ్చి దున్నేస్తారు లేసిన పంటని. ఏదైతే పోడు భూములు పట్టాలుంటాయి, పోడు భూములు పట్టాలున్నా కూడా ఫారెస్ట్ వాళ్ళు నీ పోడు భూమి ఏడలేదు అక్కడెక్కడో ఉందంటాడు. సమస్య ఉన్నమాట నిజం. తప్పకుండా ఈ చట్టం ఏదైతే Bhu Bharati అదే రకంగా రెండు వేల ఇరవై నాలుగు రేపు చట్టం కాబోతుందో తమరి సమక్షంలో ఈ చట్టంతో పాటు ఈ ల్యాండ్ డిస్ప్యూట్స్ ఏదైతే బౌండరీస్ని ఫిక్స్ చేయడంతో పాటు అంతర్రాష్ట్ర బౌండరీ డిస్ప్యూట్ కూడా ఉందా, ఇందాక మనోహర్ రెడ్డి గారు చెప్పినట్లు ప్రత్యక్షంగా నేను ఆ బార్డర్కి ఆ గ్రామాలకు వెళ్ళినప్పుడు అటు కర్ణాటకతో బార్డరు ప్రాబ్లం ఉన్నమాట నిజం. అది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్తే ఇమీడియట్లీగా అక్కడ సిఎస్తో మాట్లాడారు. ఆ సమస్య మీద కూడా పరిష్కార మార్గంగా అక్కడ వాళ్ళు కూడా పాజిటివ్గా ఉన్నారు. దాన్ని కూడా ఆ స్టేట్ బార్డర్ని డిమార్కేషన్ చేసే దాంట్లో కూడా గతంలో విస్మరించిన ఈ ప్రభుత్వం ఆ సమస్యలన్నింటినీ శ్రద్ధతో ప్రజల కష్టాలు పడకుండా ఉండే విధంగా ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సభలో ఉన్న సభ్యులందరికీ తెలియజేయడం జరుగుతుంది అధ్యక్ష మీ ద్వారా.
రెండు వేల ఇరవైలో చంద్రశేఖరరావు ధరణిని ప్రవేశపెట్టిండు. రెండు వేల ఇరవైలో ధరణిని ప్రవేశపెట్టిన ఈ జాబితాలో dharani ప్రొహిబిటెడ్ లిస్టులో ఇవేవి లేవు, వీటన్నిటిని తొలగించారు. ఈ మొత్తం లిస్టు ఇప్పుడు నేను చెప్పిన సర్వే నెంబర్లు తిమ్మాపూర్ విలేజ్లో ఉన్న నూట నలభై ఆరు ఎకరాలు dharani ప్రొహిబిటెడ్ లిస్టులో తొలగించబడ్డది. ఇవన్నీ కూడా కలెక్టర్ గారు తొలగించడంతోనే ఈరోజు రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవైలో dharani వచ్చింది. ఇరవై ఒకటిలో సర్వే నెంబర్ ఆరు కానీ, సర్వే నెంబర్ నూట ఇరవై తొమ్మిది కానీ, నూట ముప్పై కానీ ఇవన్నీ రిజిస్ట్రేషన్ల డాక్యుమెంట్లు. ఇవన్నీ అమ్మకం కొనుగోలు జరిగి ఎం శివమూర్తి అనేట ఆయన పేరు మీదికి, రియల్ ఎస్టేట్ వాళ్ళ పేర్ల మీదకి టోటల్గా ఈ భూములన్నీ, అంటే ఈ కాగితాలన్నీ నేను చూపించేటి ఇవన్నీ మొత్తం dharani వచ్చిన తర్వాత నిషేధిత జాబితాలో ఉన్న భూదాన్ భూములన్నిటిని కూడా కేటీఆర్ అనుచర వర్గానికి బదిలీ అయిపోయింది. ఒక్క తిమ్మాపూర్లో జరిగిన లావాదేవీల భూముల విలువ వెయ్యి కోట్లు. ఈరోజు స్టాంప్స్ అండ్ ఐజీ డిపార్ట్మెంట్లో నిషేధిత జాబితాలో ఉన్న భూములు ధరణిలో నిషేధిత జాబితాలు లేదు. ధరణిలో నిషేధిత జాబితాలో లేకపోవడం వల్ల ఈ భూములన్నీ అన్యాక్రాంతమైన. అన్యాక్రాంతం అంటే వాళ్ళు వీళ్ళు కాదు, పెద్దలు గౌరవనీయులు, దేశాన్ని ఉద్ధరించడానికి పుట్టిన మహాత్ముడు, మహాత్ముడైన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సుపుత్రుడు, యువ మహాత్ముడు కల్వకుంట్ల తారక రామారావు గారి అనుచరులు ఇవాళ ఈ భూములను మొత్తం కొల్లగొట్టినరు. అంటే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సొంత ఊరు, ఆయన పుట్టి పెరిగిన వాళ్ళ తాతలు ముత్తాతలు ఈ భూములు దానాలు చేసిన వాళ్ళు. గంగపురం అయిన ఇంటి పేరు, ఈ భూములు ఎవరు దానం చేసినా అని చూస్తే గంగపురం వాళ్ళే దానం చేశారు.
dharani అంటే ఎగ్జాక్ట్గా ఏంది అధ్యక్ష? భూమి మీద నేను ఇంతకుముందు ఉన్న నేను ఇంతకుముందు చెప్పిన భర్తలందరూ తొలగిపోయినారు. భూమికి భర్త ఎవరైండు? రైతే భర్త అయింది. అలా నీకున్న ఐదు ఎకరాలకో పది ఎకరాలకో మూడు ఎకరాలకో నాలుగు ఎకరాలకో నువ్వే యజమానివి. ఆ యాజమాన్య హక్కును ఉంచుకోవన్నా, మార్చుకోవన్నా, గిఫ్ట్ ఇయ్యన్నా, లేదా అమ్ముకోవన్నా నీ బొటనవేలుతోనే సాధ్యమవుతుంది. ఇంతకుముందు కలెక్టర్ దగ్గర, ఆర్డీఓ దగ్గర, ఎంఆర్ఓ దగ్గర, రెవెన్యూ మినిస్టర్ దగ్గర ఉన్నటువంటి అధికారాన్ని, ప్రభుత్వంలోని వివిధ అంచెలలో ఉన్నటువంటి అధికారాన్ని మా దగ్గర నుంచి తీసేసి మేము రైతులకు ఇచ్చినాం అధ్యక్ష. ఒక సెంటెన్స్లో చెప్పానంటే this is empowerment of democracy, empowerment of farming community of Telangana.
Dharani విషయంలో dharani మంచి స్కీమ్, అది కేసీఆర్ కుటుంబానికి ఒక వరంగా మారింది వాస్తవం. దాన్ని సరిదిద్దుతాం. dharani వల్ల ఎవరైతే బాధితులున్నారో వాళ్ళందరికీ న్యాయం చేస్తాం.
తీసుకొచ్చింది ఎందుకు ధరణిని? Same day registration, same day mutation అవ్వాలి, మీకు ఒక పారదర్శకత తేవాలి. ఇవాళ ఎనిమిది లేయర్స్ ఏవైతే ఉన్నాయో ఒక ల్యాండ్ ఓనర్కి ల్యాండ్ హోల్డింగ్ విషయంలో ఎనిమిది లేయర్స్ ఉన్నాయి. ఇవాళ మీ ల్యాండ్ రికార్డ్ ఎంతమంది ట్యాంపర్ చేయొచ్చు ఇదివరకు dharani రాకముందు? ఒక విఆర్ఏ, ఒక విఆర్ఓ, ఒక ఎంఆర్ఓ, ఒక ఆర్డీఓ, ఒక జాయింట్ కలెక్టర్, ఒక కలెక్టర్, ఒక సిసిఎల్ఏ, ఒక రెవెన్యూ సెక్రటరీ, రెవెన్యూ మినిస్టర్, ఎనిమిది లేయర్స్ ఉండేది. ఇవాళ ధరణితో మేము ఏం చేసాం? నిజానికి ఇంతమంది దగ్గర ఉన్న అధికారం, ప్రభుత్వంలో ఉన్న అధికారాన్ని మేము మొత్తం మీ ఫింగర్ ప్రింట్కి ఇచ్చాం. మీ ఫింగర్ ప్రింట్కి, మీ వేలిముద్రకి మాత్రమే మీ ల్యాండ్ రికార్డ్ని ముట్టే అవకాశం ఉంది తప్ప వేరే వాళ్ళకు లేదు అని చెప్పి ఒక చేంజ్ తీసుకొచ్చాం. కానీ ఉన్నాయి, నేను లేవు ధరణిలో ఇష్యూస్ అని నేను అనట్లేదు. డెఫినెట్గా ధరణిలో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, చిన్న చిన్న చిక్కులు చికాకులు ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారు ఏదైతే చెప్పారో ఒక ఎక్స్పర్ట్స్ కమిటీ వేయమన్నారు. I will appoint an experts consultative committee so that we can resolve all issues hundred percent with respect to dharani. ఎలుకలు ఉన్నాయని ఇల్లు తగలబెట్టుకోరు ఎవరు.
చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే వాటిని రిజాల్వ్ చేసుకోవాలి కానీ మొత్తం ఎత్తేయాలి, మొత్తం కూల్చేయాలి అంటే that is a silliest thing. ఇల్లు కట్టిన తర్వాత ఒక చిన్న లీకేజ్ ఉందనుకోండి, దాన్ని అరెస్ట్ చేస్తాం కానీ మొత్తం ఇల్లు కూలగొట్టి మళ్ళీ కడతారు ఎవడన్నా? అది కామన్ సెన్స్ కాదు.